ఎండ బాగానే కొడుతాంది, సుర్ర సుర్ర అంటాంది, సురుక్కు అంటాంది ఎండ. అవ్వో.
మాకు చల్లగా ఉన్నది, ఐస్ గడ్డలలో పెట్టినట్టున్నదని మేము చెట్టు కిందకి వచ్చినమే. ఏ, సాలుగాని తీయే కారడ్డాలు, అందరికీ ఎండ కొడుతుందనే అత్తిరి, మళ్ళా ఎక్కచెక్కాలు బాగా లావు పడబడుతురి. నీ
మస్తు దూప కాబట్టింది, చల్లటి నీళ్ళు లేవని ఇక ఫ్రిడ్జ్ కాడికి పోతే, వాళ్ళు ఫ్రిడ్జ్లో నీళ్ళు లేవు అని చెప్పబట్టిరి. ఇక చెప్తే మళ్ళీ వచ్చి తట్టు కుట్టుకొని తాగిన తెలుసా అని.
అందరు ఉన్నోళ్ళు, దబ్బున ఫ్రిడ్జ్ ఉన్నోళ్ళు నీళ్ళు చల్లటి ఉంచుకొని కూడా బుక్క నీళ్ళు దానం చేయరే. అవునే, అవును. వాళ్ళేంది దానం చేసేది? మంచి చల్లటి రంజాన్ కొనుక్కుంటే చల్లగా ఉంటాయి ఎండాకాలం పూట.
మరి కూలికి పోదామానే మరి ఎవరికన్నా? మరి ఎట్లా వెళ్తుంది? ఎండాకాలం పూట పని చేస్తేనే వెళ్తుందా?
ఇగో రేపు పోదాం తీయే, ఇయ్యాల ఎట్టునే ఎండ పానమంతా సుడిపడ్డట్టు అయింది. రేపు పొద్దటి కూలికి పోదాం తీ. సరేనా?
సరే తీ, అట్నే తీ. కూరగాయలు తెంప పోదాం తీ. 6 గంటలకే వచ్చినాం చేన్లకు. ఎండ బగ బగ పట్టే కదా. ఛీ, ఎండ అయితే బాగా కొడుతాంది. ఎండ కొట్టినా వాన కొట్టినా కూలి చేసుకుంటుంటే తినేటోళ్ళకు ఇక ఏం చేస్తాం? ఏగిలెత్తే కూలికి పోవాలి, ఇంట్లో సామాన్లు తెచ్చుకొని తినాలి. మన బతుకులు గిట్ల ఏడిసే ఏం చేస్తాం? అవును, మరేం చేస్తామే? సరే తీ, తెంపు తెంపు, మళ్ళీ వీళ్ళ పెళ్ళం అత్తే సూచిమనని తిడుతుంది.
ఓ పిల్ల, మీ మొగడు వేరే దేశం పోయిండు కదా, సంపాదించుకత్తలేడా ఏంది?
వాడు సంపాదిస్తే నేనేమైనా కూలికొచ్చేదన్నా? ఊకో బావా, ఇంకా నువ్వు మంచోని బావా, అక్కను మంచిగా పువ్వులలో పెట్టి చూసుకుంటాను. ఆ గట్ల దొరికితే నేను మంచిగా ఉండకపోతున్నా. అబ్బా, నన్ను మంచిగా మెచ్చుకుంటాంది. దీన్ని ఎట్లయినా లైన్లో పడేయాలి, ఎట్లయినా మంచిదే. ఓ పిల్ల, తిన్నావా మరి? తినకుంటే తినిపిస్తావా ఏంది బావా? నాకు గంత అదృష్టం లేత్తి. ఏం తినిపించుడేంది? నాకైతే సెమల ఎమల గోసున్నది. నా పెండ్లం అయితే రాక్షసి, రోజు ఎంత మంచిగా చూసుకున్నా అది నా ఎంబడి పడి నన్ను ఆగం ఆగం చేస్తుంది పిల్ల. ఏం చేయాలి? నా బాధ ఎవరితో చెప్పుకుందు? ఇట్లా కూలోళ్ళు నీ అసొంటోళ్ళు వస్తే నాకు మంచిగా అనిపిస్తుంది. మీకు అసలు నీతో చెప్తే నా భారం తీరినట్టు అవుతుంది. ఆగో, వీడు చూడు. అతను చెప్పుకుంటే వీని బాధ తీరుడేంది? బాగా నకర బాగా అవుతుంది వీనికి. ఏ, అట్లా కాదు పిల్ల, నువ్వు మంచిదానివని అంటాను. ఎంత మంచిగా ఉన్నావో బంగారు తల్లివి. అంతేనా బావా? థ్యాంక్స్. అబ్బా. సరే కానీ నా అసొంటి మొగడు దొరికితే నువ్వు సంతోషంగా ఉందువు కదా. నీ అసొంటి ఆడబట్లోడే దొరకాలి నాకు? ఏమైనా ఏగిలెత్తే బోలు బొచ్చలు తోమేటోడు దొరకాలా నాకు? గాంభీరంగా ఉండేటోడు నా మొగడు. ఓ వీని ముఖంలో చెప్పు. ఏమో అంటాను పిల్ల? ఏం లేదు బావా, నీ అసొంటి దొరుకుడు మా అక్క అదృష్టం అని అంటాను బావా. సరుగాని ఎండ బాగా కొడుతుంది, కాసేపు కూకొని రాదు బావా, అక్క ఎక్కడో ఉన్నది, తెంపి తెంపి ఆటకత్తంది. ఏ పిల్ల, నీకోసం నేను నీ కూరగాయలు తెంపలేనా? నువ్వు కూకో కూకో. అసలే మా తమ్ముడు లేడాయే, ఒక్కదానివి చేసుకునే వరకు పనులు అష్టకత్తాంది. సరే తీ పిల్ల, కూకో కాసేపు, నేను లేనా నీకు? నాకు చూసినావా దొంగ సచ్చిన బాడుకో, వీడు నాకు లేడా అంటాను, నువ్వు నాకు ఉండుడేంద్రా?
అట్లా కాదు పిల్ల, ఇగో నీకు ధైర్యం అనుకుంటానా అని చెప్తానా. ఇట్లయితే ఏంది తీ బాబా, ఇక కాసేపు ఊకుంటే జర పుణ్యం ఉంటుంది. గదైతే చెయ్యి, గదైతే ఇక కొన్ని అయితే తెంపు కూరగాయలు. ఏంది బాబా, అక్క రాలేదా?
రాలే, ఏం చేయాలి మరదలా? నిన్న ఒక్కరోజు వచ్చింది, సాతనైతే లేదు. నేను వంటానా అని మంచానికి ఏడింతలు వన్నది. మళ్ళా నన్నే బెదిరిస్తాంది. అది ఏం చేయాలి? నా బతుకు గిట్ల ఏడ్చింది. నేను పెళ్ళంతోనే అనరాని మాటలు పడబడితిని ఓ రాములా, నేను వచ్చిరాని ఉన్నైతిని ఓ రాములా.
ఏ ఊక ఊక బావా, అర్ధనోతికి ఎడతావు కానీ ఇజ్జత్ లేదు.
సరే తీ మరదలా, ఇక నువ్వు ఉన్నాక నాకేం రాంది, నేను ఎందుకు ఎడతా? సరే తీ.
ఈ ముచ్చట ఎట అర్థమైతలేదు, నేను ఉండుడేంది ఏం కథ? వీళ్ళ ముచ్చట జోరుగా నడుస్తుంది. పని చేస్తేంది చేయకుంటే మన పెళ్ళం రానే రాలేదట. ఏ హెప బావా, పని చేయొద్దా? ఇక్కడ ముచ్చట చెప్పుకుంటుంటాను.
పని చేసినా చేయకున్నా కూలి నేను ఇత్త కదా పిల్ల, మరదలు పిల్ల, ఎందుకు అట్లా చేస్తాను? నీ సున్నితమైన చేతులు కందిపోతాయి, ఊకో.
అబ్బా, వీనికేంది చేసేది? వాడే గట్టన పట్టే సపరేట్ కూకుంటామే, మన పెండ మీద ఇది అట్టే. వాళ్ళిద్దరు కూకుంటారట, నేను ఎందుకు కూకోద్దు? నేను కూడా చెయ్యపో.
అబ్బా, లైన్లో పడేసుకుందాం అంటే ముసలి తిరిగి తిరిగి ఎట్లా అయితమైతే ముసలి దాన్ని తెలిస్తేంది. ఎట్లయినా మంచిది, పోరిని లైన్లో దించుకుంటా. కనులు మూసిన కనులు తెరిసిన గుర్తు కచ్చుడేలా, వంకాయ తోట్ల నిలవాడి చేతులియవే చందూరాల తువ్వ, చేతులియవే చందూరాల తువ్వాల.
చేతులు నీకు నాకు చెల్లెలున్నారు మాయదారి మల్లేశ, చెల్లెలు ఓ మాయదారి మల్లేశ.
సరేగాని రేపు మరి చేన్లకు వస్తారా మీరు?
నువ్వు కుక్కబెట్టి కూలిస్తావంటే ఎందుకు రాం బావా, రోజు వస్తావు నీ చేన్లకే. అంటే పిల్లగా అంతే.
అబ్బా, వీళ్ళ కండ్లు మండ కదా, నేనేదో దీనికోసం అని పుణ్యానికి వస్తే పిన్నెలు తాగేటట్టున్నారు. అవుల మోకాలు చూసిండ్లా గిట్ల చెత్తాన్లు. కూలికి వచ్చిన కాడ ఏదో నేనంటే దీంతో ముచ్చట పెడతానా అట్లా అనుకో, ముసలిది కూడా తెగబడి ఇట్లా చేయబట్టే ఎట్లనో ఏం కథనో. వీళ్ళందరూ ఏం పని చేయరే, నా పెండ్లం అడిగితే ఏం చెప్దు ఏం కథ ఏమోతే. ఆ పిచ్చి మోకం దాంతో మా అంటే నాలుగు తిడుతుంది కావచ్చు. ఆహా, ఏమో తెలుస్తుందా దానికి? అది చేను మొక్కన రాకుంటే చెత్తది. అట్లయితే నాది వర్కౌట్ అవుతుంది.
బాబా, మరి టైం అయింది, పోతాను.
ఏ పిల్ల, ఉట్టిగానే ఊకునుడే, కాసేపు ఊకొని ముచ్చట చేయరాదు.
అబ్బా, నేను ఉండ బాబా, నాకు ఆకలి అవుతుంది. నాకు ఏం కూర లేదు, చికెన్ బిర్యానీ అన్న చేసుకొని తింటాను చూస్తాను.
నేను ఎత్త తీయరాదు పిల్ల, చికెన్ బిర్యానీ ఉండరాదు.
మేము ఉండం ఉండం, పోతాం. రేపు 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 చికెన్ బిర్యానీ తిందాం. సరే తీ పిల్లగా, మరి పోతాను.
ఇంట్లో పని చేయలేదని వాళ్ళ పెళ్ళం వచ్చి చూస్తుందా? మొగన్ని ఏమంటదో? లేకపోతే ఆ పిల్ల ఆయనతోని లవ్ల పడుతుందా లేదా? ఈ ముసల్ది ఎవరన్నా ఊర్లతోని ఇట్లా వీళ్ళు గిట్లా మాట్లాడుకుంటారని ఎవరితోనన్నా చెప్తుందా లేదా? లేకపోతే వాళ్ళిద్దరు క్లోజ్ అయ్యి ఎట్లుంటారో తెలియాలంటే పార్ట్ 2లో వస్తుంది. పార్ట్ 2 కావాలంటే తప్పకుండా కామెంట్ చేయండి దోస్తులు. ఆ వీడియో అయితే కామెంటే చేస్తలేరు. ఎట్లున్నది వీడియో అని మీరు కామెంట్ చేస్తేనే కదా ఇంకా మంచి మంచి వీడియోలు చేసేది. తప్పకుండా కామెంట్ చేయండి దోస్తులు. మరి మన ఛానల్ను అది సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ దోస్తులకు పంపుండ్లి, వీడియో షేర్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ పెట్టుండ్రి దోస్తులు. అట్లాంటి మంచి మంచి వీడియోలు చేసి మిమ్మల్ని కడుపు నిండా నవ్విస్తా, సరేనా? మరి హైప్ మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వీడియో ఎట్లున్నదని తప్పకుండా కామెంట్ పెట్టాలి. ఎవ్వరు చూసినా కామెంట్ పెట్టాలి. 1,00,000 లైకులు రావాలని కోరుకుంటున్నాం మేము. టార్గెట్ను రీచ్ చేసి సపోర్ట్ చేయగలరని అనుకుంటాను, చేస్తారని అనుకుంటాను బంగారాలు, సరేనా? సపోర్ట్ చేయండి జర కామెంటును లైకులతోని.